నమస్తే, welcome to todays Telangana. Telangana రాష్ట్ర రాజకీయాలు రసవత్తరంగా సాగుతున్నాయని చెప్పొచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజలు రోజులు గడుస్తున్న కొద్దీ నమ్మకం కోల్పోతున్నారని కూడా అనుకోవచ్చు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వ పాలనపై చాణక్య స్ట్రాటజీ సర్వే చూసుకున్నట్లయితే ముప్పై ఏడు శాతం కాంగ్రెస్ కి పాజిటివ్ గా, నలభై ఏడు శాతం నెగిటివ్ గా, పదహారు శాతం అటు ఇటుగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇక మొదట్లో కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తామని చెప్పిన పథకాలు ఇంతవరకు కూడా ప్రాపర్ గా విడుదల చేయలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మాట ఇచ్చాం కదా అన్నట్లు ఏదో తూతూ మంత్రంగా కొన్ని పథకాలైతే అమలు చేసింది. ఆ తర్వాత ఇక గెలిచాం కదా అని ప్రజల్ని లైట్ తీసుకున్నట్లు కనిపిస్తోంది. ఇప్పుడు కూడా ఇదే తంత్రాన్ని అమలు చేద్దామని చూస్తోంది. లోకల్ బాడీ ఎలక్షన్స్ అంటే స్థానిక సంస్థల ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం తనపై ఉన్న నెగిటివ్ టాక్ ను పోగొట్టుకుని పాజిటివ్ టాక్ తెచ్చుకోవడానికి ఓట్ల పథకాలు ప్రారంభిస్తోంది. మొన్నటి వరకు ఎన్నికల హామీల అమలును పట్టించుకోని ప్రభుత్వం ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి వరుసగా పథకాలు అమలు చేస్తుంది. ఇప్పుడు కనుక పథకాలు అమలు చేయకపోతే పంచాయతీ ఎన్నికల్లో ఓడిపోవడం తప్పదన్న భయం కాంగ్రెస్ ప్రభుత్వంలో కనిపిస్తున్నట్లు తెలుస్తోంది. ఇందిరమ్మ ఇండ్లు, మహిళలకు పావలా వడ్డీ రుణాలు, కొత్త రేషన్ కార్డుల పంపిణీ, మొట్టమొదటిసారిగా పూర్తి రైతు భరోసా, ఇవి మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసిన పథకాలు. రైతు భరోసా గురించి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నాలుగు సీజన్లకు సంబంధించి రైతు భరోసా ఇవ్వాల్సి ఉంది. ఇందులో రెండు సీజన్లకు మాత్రమే పూర్తిగా ఇచ్చిన ప్రభుత్వం మిగిలిన రెండు సీజన్లకు ఎగ్గొట్టిందనే చెప్పాలి. పోయిన వానాకాలం రైతు భరోసాలో రైతులకు ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదు. మొన్నటి యాసంగిలో మూడు ఎకరాల వరకు మాత్రమే పంపిణీ చేసింది. అలాంటిది ఈ వానాకాలం సీజన్ కు మాత్రం తొమ్మిది రోజుల్లోనే రైతులందరికీ రైతు భరోసా జమ చేసింది. ఈ విషయంపై రైతులు కూడా ఆశ్చర్యపోయారని చెప్పొచ్చు. ఇదంతా తమపై ప్రేమ లేక పంచాయతీ ఎన్నికల మహత్యమా అని మాట్లాడుకుంటున్నారు. అలాగే ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని హామీ ఇచ్చిన ప్రభుత్వం ఏడాదిన్నర తర్వాత రెండు లక్షల ఇండ్లను మాత్రమే మంజూరు చేసింది. అది కూడా నెల రోజుల క్రితమే అర్హులను ఎంపిక చేసింది. మహిళా సంఘాలకు పావలా వడ్డీ రుణాలు ఇస్తున్నట్లు ప్రభుత్వం చెప్తోంది. కానీ ఒక్క గ్రూపుకు ఇరవై లక్షలు ఇస్తున్న ప్రభుత్వం ఇందులో ఐదు లక్షల వరకు మాత్రమే పావలా వడ్డీని వర్తింప చేస్తున్నట్లు తెలిసింది. కానీ ప్రభుత్వం మాత్రం మొత్తం రుణాన్ని పావలా వడ్డీకి ఇస్తున్నట్లు తప్పుడు ప్రచారం చేసుకుంటుందని, ఎన్నికల్లో లబ్ధి పొందే ప్రయత్నం చేస్తుందనే విమర్శలు వినిపిస్తున్నాయి. రేషన్ కార్డుల విషయంలో ఏడాదిన్నరగా నాలుగు సార్లు దరఖాస్తులు తీసుకుంటూనే ఉంది. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు దగ్గర పడడంతో ఆగమేఘాలపై కొత్త రేషన్ కార్డులను జారీ చేసింది. కొత్తగా కనిపిస్తున్న ఈ పరిణామాలన్నీ స్థానిక సంస్థల ఎన్నికల కోసమే అని ప్రజలు అనుకుంటున్నారు. నిజానికి ఈ పథకాలన్నీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడో కోల్డ్ స్టోరేజ్ లో దాచిపెట్టినట్టుంది. ఇప్పుడు పంచాయతీ ఎన్నికలు దగ్గర వస్తుండటంతో ఒక్కొక్కటిగా బయటికి తీస్తున్నట్లు తెలుస్తోంది. ఇక నేను ముందుగా చెప్పినట్లు కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజలు నెగిటివ్ గా ఉన్నారంటే బీజేపీకి బీఆర్ఎస్ కి పాజిటివ్ గా ఉన్నట్లు కాదు. ఎందుకంటే ముందుగా బీఆర్ఎస్ ని తీసుకున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఓడిపోయాక kcr కానీ కేటీఆర్ కానీ ప్రజల్లోకి వచ్చి ప్రజల సమస్యలను పట్టించుకున్నట్లు ఎక్కడా దాఖలాలైతే కనిపించడం లేదు. తమ ప్రభుత్వం గెలవాలనే ఆలోచన గట్టి నమ్మకం అయితే kcr కి ఉంది. కానీ దానికోసం ప్రజల్లోకి వెళ్లి ప్రజల సమస్యలు తెలుసుకొని పరిష్కారం వైపు ఆలోచించే టైం లేనట్టుంది kcr కి. ఉన్న టైం అంతా కూడా ఫామ్ హౌస్ లోనే గడుపుతున్నారు. ఎందుకో మరి ఫామ్ హౌస్ లో ఉంటూనే చక్రం తిప్పాలని అనుకుంటున్నారో ఏమో మరి. ఇక ఇటు బీజేపీ పార్టీని చూసుకున్నట్లయితే బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవికి ఎన్ రామచంద్రరావుని పార్టీ అధిష్టానం ఎంపిక చేసింది. అయితే రామచంద్రరావు ఎంపిక జరిగిన తీరుపై కంటే ఈటల రాజేందర్ కి ఎందుకు పార్టీ పదవి ఇవ్వలేదనే దానిపై ఈటల రాజేందర్ అనుచరులు, ఈటలను ఫాలో అవుతున్న వారిలో జోరుగా చర్చ నడుస్తోంది. దీంతో బీజేపీపై కూడా కొంత నెగిటివ్ టాక్ అయితే కనిపిస్తోంది. ఇక మొత్తంగా చూసుకున్నట్లయితే స్థానిక సంస్థల ఎన్నికల్లో అధికారంలో ఉన్న పార్టీపై కావచ్చు, మిగతా పార్టీలపై కావచ్చు, ప్రజల్లో కొంత అయితే కొంత నెగిటివ్ టాక్ అయితే కనిపిస్తోంది. కానీ ఇక అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి డెబ్బై శాతం ఎన్నికల్లో గెలిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నట్లు చెప్పొచ్చు.